సిగ్గులేదా మీకు? సిగ్గులేదా? ఇప్పుడు ఏం చెప్తారు? నేను చెప్పటంలా, ఎఫ్బిఐ చెప్తుంది, కోర్టు చెప్తుంది, అమెరికాలో ఉండే కోర్టు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా కలాం రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, నీకు కూడా, నువ్వు అనుకుంటున్నావేమో ఇక్కడ సిబిఐ కేసులు జరిగినట్టు, ఏడా ఈడీ కేసులు జరిగినట్టు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నడిపిస్తానని. ఈడేమి రాశారు తెలుసా? Jury trial by demand. Jury trial by demand అంటే ఏందో తెలుసా? అది ఎక్స్ప్లెయిన్ చేస్తా, చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. జ్యూరీ అంటే మన ఇండియన్ కోర్ట్స్లో జడ్జి ఉంటారు, జడ్జి గారే జడ్జిమెంట్ ఇచ్చేస్తాడు. అమెరికాలో అట్ట ఉండదు, ఒక జ్యూరీ ఉంటుంది. ప్రజల్లో నుంచి ఒక ఇరవై ముప్పై మందిని ఎంచుకొని ఆ ఇరవై ముప్పై మంది అంటే ఆ జ్యూరీ వాళ్ళు చెప్తారు ఇతను తప్పుడు చేశాడా లేదా అని. కాబట్టి తప్పించుకోలేవు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. This is a trial by the jury. It is trial by jury, not by an independent court. It's a jury trial in U S. కరెక్ట్గా సంవత్సరం లోపల జడ్జిమెంట్ వచ్చేస్తుంది. రెడ్డి గారు, మీరు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉండారో దీంట్లో అందరు ఇంగ్లీష్ బాగా నేర్చుకోండి. అమెరికా జైల్లో బ్రెడ్ బ్రెడ్ ముక్కలే పెడతారు. మీరు అన్నం తినడం ఆపేయండి జగన్మోహన్ రెడ్డి, బ్రెడ్ తినడం నేర్చుకో. బ్రెడ్ జామే ఇస్తారు. ఇక్కడ మన జైలు కాదు నాయన, భారతక్క క్యారియర్లో చేపల పులుసు, మటన్ కర్రీ, బిర్యానీ తెచ్చేదానికి అవన్నీ అమెరికా జైల్లో ఒప్పుకోరు. కాబట్టి ఇప్పటి నుంచే తయారు కావాలి అని కూడా మనవి చేస్తా ఉన్నా. ఇంకో భలే జోక్ చెప్పాలి మీకు. టూ థౌజండ్ ఫోర్టీన్లో సిబిఎన్ గారు ఒక ఐదు పీపీఎల్ సైన్ చేశారు. ఐదు పీపీఎల్ వాళ్ళు వచ్చేసారు, కర్నూలు, అనంతపూర్లో స్టార్ట్ చేసేసారు ప్లాంట్స్. ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ క్యూలో ఉన్నారు. Chandrababu visionary, Chandrababu visionary, Chandrababu visionary అని వచ్చారు. S B energy, soft bank, Ion Spring, వీళ్ళందరూ పీపీఎల్ సైన్ చేసుకున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగానే ఈ పీపీఏల మీద హైకోర్టుకు పోయిన విషయం మీకు అందరికీ తెలుసు. మిగతా వాళ్ళందరూ హైకోర్టుకు పోయారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఈ పీపీఎల్ నేను క్యాన్సిల్ చేస్తాను, నాకు వద్దు అన్నాడు. సరే, చాలా బాగుంది, పీపీఎల్ క్యాన్సిల్ చేసేస్తా అన్నాడు. అందరు భయపడిపోయారు. వచ్చే వాళ్ళంతా జంప్ జిలానీ అన్నారు. జంప్ జిలానీ, ఈ స్టేట్ వదిలేరు, వేరే స్టేట్లో పోయి పెట్టుకున్నారు. సరే, అది అయిపోయింది కదా. S B energy soft bank, S B energy soft bank వాళ్ళు చేసిన ఎంఓయు ఎవరు? Soft Bank, one of the biggest fund investors in Japan, in the world. Soft Bank అనేది it's a billion dollar investment firm. Startup కంపెనీస్లో అంతా ఇన్వెస్ట్ చేస్తుంది సా సాఫ్ట్ బ్యాంక్. అటువంటి కంపెనీని మీరు వెనక్కి పంపించారంటే లంచాలకు కాకపోతే దేనికని కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. సరే, అది పక్కన పెడదాం. మళ్ళీ ఏం చేశాడు? Three eleven two thousand twenty twenty త్రీలో వీళ్ళకి అందరికీ లెటర్లు రాశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. ఏమని? అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి, అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి, మీరు పెట్టండి అని. సిగ్గులేదు రే, పొమ్మంటావు రమ్మంటావు, ఇదేమన్నా ఏం పంచాయతీ ఇదే? ఎవరు ఇంటర్నేషనల్ కంపెనీస్ రే అయ్యా. నువ్వు రమ్మంటే వచ్చేదానికి, పొమ్మంటే పోయేదానికి, కూర్చోమంటే కూర్చునేదానికి వాళ్ళు ఏమన్నా నీ కార్యకర్తలు అనుకున్నావా, నీ నాయకులు అనుకున్నావా? ఏ సజ్జల రామకృష్ణారెడ్డి రే కూర్చోరే అనగానే పుట్టుకని కూర్చోరే, లేరా అనగానే లటకని లేసేదానికే ఇంటర్నేషనల్ పీపుల్ వీళ్ళు. సాఫ్ట్ బ్యాంక్ నువ్వు ప్రాయంగానే వాళ్ళు ఎగేసుకొని గోచి కట్టుకొని వస్తాడు, అన్న పిలిచాడు అన్న పిలిచాడు మళ్ళీ మనం పెడతాం ఆంధ్రాలో అని. నిజంగా నేను ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే, ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఈరోజు ఇంకొక ఆరు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో ఉండేది. ఆరు వేల మెగావాట్ల నుంచి పదివేల మెగావాట్లు ఈరోజు మన రాష్ట్రంలో ఉండేది. ఇంకో రాష్ట్రానికి పోయి తీసుకురావాల్సిన అవసరం ఉండేది కాదని కూడా నేను మనవి చేస్తున్నాను.